గుత్తికొండ రామయోగి తాత నూట పద్నాలుగవ తిరునాళ మహోత్సవం పురస్కరించుకుని నిర్వహించినటువంటి ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అర్తోట శ్రీశ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ఐదు వేల నూట తొంభై అడుగుల పదకొండు అంగుళాల లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా combines K S Reddy Nandi breeding bull centre Nalabada Uttama Padmavathi Reddy గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగులకి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నగిరికల్లి మండలం, పల్నాడు జిల్లా వద్ద సూర్యుడు చంద్రుడు గిత్తలు నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు అడుగుల ఐదు అంగుళాల లాగి ఆ యొక్క మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద నాలుగు వేల రెండు వందల యాభై ఐదు అడుగుల రెండు అంగుళాలు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు బాలబాబు గబ్బర్ సింగ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కేఎల్ఆర్ మెమోరియల్ కౌలూరు హుస్సేన్ గారు, వై కొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు అడుగుల ఆరు అంగుళాలు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతి నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, పరుచూరు మండలం, బాపట్ల జిల్లా కమాండ్స్ రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళాలు లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి కుక్కల శివ జ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు రణధీర అధీర గిత్తలు మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతి శ్రీకృష్ణ యాదవ్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతి సాధించారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క పొట్లపాడు గ్రామ పెద్దలకు, ఈ యొక్క దేవస్థాన ధర్మకర్త అయినటువంటి చమిడిశెట్టి శ్రీను గారికి మరియు కమిటీ నిర్వాహకులు పెద్దలకు, బహుమతి దాతలకు అందరూ కూడా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.